నమస్తే ఫ్రెండ్స్, మీ karamchedu village cooking. Hi అండి, అందరు బాగున్నారా? ఈరోజు స్పెషల్ కర్రీ టమాటా మసాలా గ్రేవీతో మీ ముందుకైతే వచ్చాను. పుల్కాలోకి, పలావ్లోకి, అన్నిట్లోకి పనికొచ్చేలాగా ఏమి ఏమి టేస్టీ టేస్టీగా మనం ఏ కూర చేయాలో అర్థం కానప్పుడు మనకి ఉపయోగపడే కర్రీ టమాటా కర్రీ. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ముందుగా టమాటాలు అయితే ఒక అరకిలోకి తీసుకున్నానండి, మీడియం సైజు. అలానే కొన్ని చిన్నవి కూడా ఉన్నవి. ఇవన్నీ శుభ్రంగా కడిగి తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుందాం. చూడండి, టమాటా తీసుకొని ఇది వేస్ట్ ఉంది కదండి, ఇది కట్ చేసుకుందాం. మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా కట్ చేసుకుందాం. ఒక టమాటాకు వచ్చి 4 ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి టమాటా కాస్త ఈ మధ్యలో పురుగు అనేది కనపడుతుంది, అందువల్ల కాస్త ప్రతి టమాటా కూడా చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గుత్తి వంకాయలాగా 4 ముక్కలు కట్ చేసుకుందాం. అన్ని టమాటాలు కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటే సరిపోయింది. నేను నైట్ పూట అయితే చేస్తున్నానండి ఈ కర్రీ, పుల్కాలో కోసమని. ఇంకా ఏం కూర చేయాలో అర్థం కాలేదు నాకు. సడన్గా ఈ కూర అయితే నాకు గుర్తుకొచ్చింది. టమాటాతో కర్రీ చేద్దాము, మసాలా ఆ చేసేది ఏందో మీకు కూడా చూపిద్దామని నేనైతే ఈ కూర అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి, నేను అన్నానని కాదు, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఎండు కొబ్బరి ముక్క తీసుకొని స్టవ్ మీద కొద్దిగా లైట్గా కాలుద్దాం. ఈ కొబ్బరి కాల్చటం వల్ల స్మోకీ ఫ్లేవర్ అయితే వచ్చిద్ది మనకి ఈ మసాలా కర్రీకి. చూసారుగా, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోయిద్ది. కాల్చుకున్న కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండీ పెట్టుకొని పల్లీలండి, పచ్చి పల్లీలు ఒక అరకప్పుకైతే వేసాను. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. పల్లీలు అయితే కాస్త బాగా వేగాలండి. ఆ పచ్చి వాసన పోతేనే టేస్టు, మసాలా గ్రేవీలో టేస్ట్ మనకి అర్థమైద్ది.
మాకు ఇప్పుడు వీడియో అంతా గోలగోలగా ఉందండి. బయట కుక్కలు అరుస్తున్నాయి, బళ్ళు వేసుకొని జనాలు తిరుగుతున్నారు, పెళ్లి సందడి అటు రోడ్డు మీద వెళ్తుంది, అదో గోల, మా పిల్లల గోల, అన్నిట్లో కూడా అంత కష్టపడి వీడియో తీస్తుంది మీరు చూడటం కోసమే కదండి. మీరు అసలు వీడియోస్ చూడటమే మానేశారండి. అయినా కూడా మేము పట్టు వదలకుండా వీడియోలు పెడతానే ఉన్నాం. మా సబ్స్క్రైబర్స్ మా కుటుంబం వరకు చూసినా చాలు కదండి. చూసారు కదా, బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్కి వచ్చేసి జీలకర్ర వేసుకుందాం. చిన్న దాల్చిన చెక్క ముక్క అండి, 4 లవంగాలు, 3 యాలకులు. అవి కూడా వేసి కాస్త లైట్గా ఫ్రై చేసుకుందాం. వేగినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను, కట్టేశాను. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు అండి, ఒక 6 జీడిపప్పు పలుకులు, కాల్చి పెట్టిన కొబ్బరి ముక్కలు. ఇప్పుడు ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా నీళ్లు పోసుకుంటా పేస్ట్ చేసుకుందాం.
మా మనవరాలైతే కొట్టుకుంటున్నారండి. పెద్ద ఆమె చిన్న ఆమెను కొట్టింది, ఆమె ఏమో బోర్ మన ఏడుస్తుంది.
స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అండి, గుంట గెంటితో గెంటిన్నర ఆయిల్ అయితే పోసాను. అందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, సన్నగా కట్ చేసి పెట్టిన మీడియం సైజు 2 ఉల్లిపాయలు, పొడవుగా కట్ చేసి పెట్టిన 4 పచ్చిమిర్చి. ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లు అయితే అసలు పెట్టలేదు, కామెంట్స్ కూడా పెట్టండి. ప్రతి కామెంట్ మీరు పెట్టింది మేము చదువుకుంటాము. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఈలోపు ఫ్రెష్గా దంచిన అల్లం చిన్నులపాయ పేస్టు ఒక స్పూన్ అండి, అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పసుపు అండి, ఒక అర స్పూన్కి పసుపు వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి కలుపుకుందాం. ఈ టమాటాలు కాస్త లైట్గానే చిన్నగా తిప్పుకోవాలండి, ఎందుకంటే టమాటాలు విడిపోయే మగ్గి మనకి ఏ ముక్కకు ఆ ముక్క విడిపోయిద్ది. అందువల్ల కాస్త చిన్నగానే స్లోగా తిప్పుకుందాం. ఈ బిర్యానీ ఆకు ఈ కూరలో ఉండనంటుంది, ఎంతసేపటికి బయటికి వెళ్ళిపోవాలి నేను అంటుంది, ఈ వేడికి ఉడకలేక పాపం. చూడండి, చూసారు కదా, మనకి టమాటా బాగా లైట్గా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ వేసుకుందామండి. మసాలా గ్రేవీ ఉంది కదా, పేస్ట్ పట్టుకుంది, అదిగోండి, అది ఇందులో వేసేసుకుందాం. మసాలా మాడకుండా కొద్దిగా వాటర్ పోసుకుందాం. వేసిన మసాలా మాడకుండా. ఇందులోనే కారం కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్లకి కారం వేసుకుందాం. కాశ్మీరీ కారం అండి ఇది. ఇందులోనే ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. ఒక అర స్పూను ధనియాల పౌడర్. ఒకసారి కూర కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా టమాటాకి మనకి బాగా పట్టాలి కదా, మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుందామండి. ఆ మిక్సీ జార్లోనే పోసానండి. ఒక కప్పుకు వచ్చేసి వాటర్ పోసాను. మనకి సరిపడా గ్రేవీకి వాటర్ పోసుకోవచ్చు.
ఈ గ్రేవీ అంతా కూడా దగ్గరకు పడేలాగా కాసేపు ఉడకనిద్దాం. ఉడికిందేమో చూసుకుందామా. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అలాగే మనం వదిలేసినా కూడా అడుగంటిద్ది. చూసారు కదా, ఉప్పు కూడా చూసుకొని తగ్గితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. లైట్గా నలిపి ఇలా వేసుకుందాం. ఇందులోనే ఒక రెమ్మకి కరివేపాకు కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, గ్రేవీ అయితే మనకి కరెక్ట్గా వచ్చింది. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం. చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో టమాటో మసాలా గ్రేవీ. ఇందులో ఉల్లిపాయ కూడా కాస్త ఇలా పెట్టుకొని చూడండి. బా చాలా టేస్ట్ ఉందండి, అసలు అద్దరిపోయింది, అంత టేస్ట్ ఉంది. ఎంత ఈజీగా మనం పుల్కా, నేను ఏం చేద్దాం కూర అనేలేక ఇంట్లో అయితే టమాటాలు ఉండే ఈజీగా చేశాను. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. సూపరు సూపర్ అంటారు. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.